ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. పురటాసి మాసంలో తిరుమల శనివారాలు ప్రారంభమవుతాయి. అసలు చాలా మందికి తిరుమల శనివారాలు ఉంటాయి అని తెలియకపోవచ్చు. ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో ఎవరైతే నన్ను భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని, వారి కుటుంబాన్ని అనుక్షణం రక్షిస్తాను అని ఆ తిరుమల శ్రీనివాసుడు వరం ఇచ్చాడు. ఇంతటి శక్తివంతమైన పురటాసి మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఈ శక్తివంతమైన తిరుమల శనివారాల విశిష్టత ఏమిటి? ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పురటాసి మాసంలోనే సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి భూమి పైన అవతరించాడు. కాబట్టి పురటాసి మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలు అని అంటారు. ఈ 2025వ సంవత్సరంలో సెప్టెంబర్ 17వ తేదీ నుండి పురటాసి మాసం ప్రారంభమై అక్టోబర్ 17వ తేదీతో పురటాసి మాసం ముగుస్తుంది. సాధారణంగా శనివారం రోజు చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. అయితే పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ పూజలన్నీ నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. తద్వారా స్వామివారి అనుగ్రహంతో కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అయితే పురటాసి మాసంలో మొత్తం 4 తిరుమల శనివారాలు వచ్చాయి. సెప్టెంబర్ 20వ తేదీన మొదటి తిరుమల శనివారం వచ్చింది. అలాగే సెప్టెంబర్ 27వ తేదీన రెండవ తిరుమల శనివారం వచ్చింది. అక్టోబర్ 4వ తేదీన మూడవ తిరుమల శనివారం వచ్చింది. ఇక చివరిగా అక్టోబర్ 11వ తేదీన నాలుగవ తిరుమల శనివారం వచ్చింది. పురటాసి మాసంలో ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులను తీసేయాలి. అలాగే ఒక చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తిరుమల శనివారాల్లో ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. ఈ తిరుమల శనివారాల్లో ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే లక్ష్మీదేవి సమేతగా వెంకటేశ్వర స్వామి ఇంట్లోకి అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఈ తిరుమల శనివారాల్లో తప్పనిసరిగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిలో కూడా ఒక ముగ్గు వేసి పూజను చేసుకోవాలి. విశేషంగా ప్రతి తిరుమల శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన పిండి దీపాలను వెలిగించి దీపారాధన చెయ్యాలి. అదే విధంగా తులసి ఆకులతో వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి సకల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. అయితే తిరుమల శనివారాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి ఆకులను తుంచకూడదు. కాబట్టి తులసి ఆకులతో వెంకటేశ్వర స్వామిని పూజించాలంటే ఒక రోజు ముందుగానే పూజ కోసం తులసి ఆకులను సిద్ధం చేసుకోండి. ఈ తిరుమల శనివారాల్లో స్వామివారిని విశేషంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఎంత అందంగా అలంకరిస్తే అంత ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న నగలతో లేదా ముత్యాల దండలతో వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అదే విధంగా సన్నజాజి పూలు, గులాబీ పూలు, గన్నేరు పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక తిరుమల శనివారం రోజు చేసే పూజలో అతి ముఖ్యమైనవి తులసి దళాలు. తులసి మాలను తయారు చేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయండి. తులసి మాలను వెయ్యలేని వారు కొన్ని తులసి దళాలను స్వామివారి పటం ముందు ఉంచి పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా స్వామివారిని అందంగా అలంకరించుకొని మొదటిగా గణపతి పూజ చేసుకోవాలి. పసుపుతో ఒక చిన్న గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తరువాత వెంకటేశ్వర స్వామికి పూలు, అక్షింతలను సమర్పించి తిరుమల శనివారాలు పూజను ప్రారంభించుకోవాలి. ఈ తిరుమల శనివారాల పూజకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ తిరుమల శనివారాల పూజలో ఆడవారు భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో ఆ వెంకన్న స్వామిని పూజించుకోవాలి. ఈ తిరుమల శనివారాల్లో ఆడవారు పసుపు రంగు వస్త్రాలను ధరించి కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని చేతులకు నిండుగా మట్టి గాజులు వేసుకొని నిండు ముత్తైదువుల వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ తిరుమల శనివారం పూజలో ఖచ్చితంగా పిండి దీపాలు వెలిగించాలి లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అంటే బియ్య పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న చిన్న ప్రమిదలను తయారు చేసుకోవాలి. పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ పోసి 5 వత్తులతో దీపారాధన చేయాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తప్పనిసరిగా 2 పిండి దీపాలను వెలిగించాలి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి పూజలో నైవేద్యంగా పాలతో చేసిన నైవేద్యాలను శ్రీవారికి నివేదించాలి లేదా ఒక చిన్న బెల్లం ముక్కను అయినా సమర్పించవచ్చు. అలాగే మీ స్తోమతను బట్టి 2 రకాల పండ్లను నివేదించవచ్చు. ముఖ్యంగా తిరుమల శనివారాల పూజ చేసేటప్పుడు గోవిందనామాలు చదువుతూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. అలాగే ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని కూడా జపించవచ్చు. మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే పాలతో స్వామివారిని అభిషేకించి పసుపు అలాగే కుంకుమలతో అర్పించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. తిరుమల శనివారాల పూజ చేసే వాళ్ళు మీ పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోండి. అదే విధంగా ఒక చిన్న కలసంలో నీళ్లు పోసి మీ పూజ గదిలోని ఈశాన్య దిశలో పెట్టుకోండి. ఇక చివరిగా స్వామివారికి ఇష్టమైన ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి 3 ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికలను కోరుకోండి. ఈ పురటాసి మాసంలో వచ్చే ప్రతి తిరుమల శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఖచ్చితంగా మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ 4 తిరుమల శనివారాలు పూజ చేయడం కుదరకపోతే కనీసం ఒక్క శనివారం రోజైనా సరే వెంకటేశ్వర స్వామిని పూజించి ఆ స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే శని దోషాలతో కుజ దోషాలతో బాధపడేవారు ఈ తిరుమల శనివారాల్లో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఎలాంటి దోషమైనా వెంటనే తొలగిపోతుంది. ఈ పురటాసి మాసానికి ఇంకో విశిష్టత కూడా ఉంది. ఈ పురటాసి మాసంలోనే లక్ష్మీదేవి భూమిపైకి వచ్చి తనను పూజించే భక్తులకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. అంతేకాకుండా కుటుంబంలో అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు చేకూరుతాయి. కాబట్టి ఈ పురటాసి మాసంలో వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆర్థిక కష్టాలు లేకుండా మీ ఇల్లంతా డబ్బుతో నిండి ఉంటుంది. ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారం రోజున ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి ఆలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ ఆ వెంకన్న స్వామి త్వరగా తీరుస్తాడు. అంతేకాకుండా విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. అదే విధంగా ఈ తిరుమల శనివారాల్లో తులసమ్మను ఖచ్చితంగా పూజించాలి. తులసి కోట దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి 3 ప్రదక్షిణలు చేస్తే మీ కుటుంబానికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అదే విధంగా పురటాసి మాసం నెల రోజుల పాటు మాంసాహారానికి, మద్యానికి దూరంగా ఉండాలి. అలాగే భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. పైన చెప్పిన విధంగా తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాల నుండి మీరు త్వరగా విముక్తి పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.